రెండు వేల ముప్పై తొమ్మిదిలోనైనా మన జగనన్నను గెలిపించుకుందాం అనుకుంటున్నాను రా.
మన కోట్లు లేవు కదరా.
అనుకోవడానికి ఓట్లతో పనే ఉందిరా.
అబ్బా, రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే రప్ప రప్పని ఏడతలు నరుకు నరుకుతాం ఒక్కొక్కడినే.
పీకేవులే.
రేయ్, మీ బాధ చూస్తుంటే నా ఓటు మీ కేసు గెలిపించాలనుందిరా.
మరి ఏచుగా.
నాకు ఓటు హక్కు లేదుగా. రే, నాకు లేకపోతే ఏంట్రా, అక్కడ ముసలాడున్నాడు చూడండి.
ఆ ముసలాడా ఆడు మనకే వేస్తాడా?
ఆ ముసలోడా
ఆ, ఆడు టీడీ పోడ్రా, మనకు అస్సలయ్యడు. అక్కడ చేపలమ్ముకుంటూ ముసలావిడుంది చూడు,
మన పార్టీయేనా?
ఆ ముసలామి
ఆవిడ పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేనకేస్తుంది, మనకైతే అస్సలయ్యదు.
మాకు తెలుసులే.
జగన్కి మట్టుగా అయ్యమమ్మ ఆడికి బాంబు పెట్టి గుద్దలో.
అందరు బాంబు వద్దులే.
ఏంటమ్మా వీళ్ళతో మాట్లాడుతున్నావు?
ఈ బాబాయ్ ఉన్నాడే,
వీడు మనోడు కాదేమోరా. రప్ప రప్ప
జై జగనన్న, జై రప్ప రప్ప.
వీడికెందుకు గొడ్డలు పోటేశారా?
వీడు కూడా మనోడు కాదంటావేమో అని.
రే, ఈడు మనోడేరా, మనకే వేస్తాడు ఓటు.
ఉన్న ఒక్కోటిని చంపేశావు కదరా. అడిగినా నీచుడా నికృష్టుడా.
అన్నా అన్నా అన్నా.
రే, జనాలు చేసింది కరెక్టేరా. మనమేంటో తెలియనప్పుడు మన పార్టీకి అరవై ఏడు సీట్లు ఇచ్చారా.
అరవై ఏడు
మనమేంటో తెలుసుకుందాం అనుకున్నప్పుడు నూట యాభై ఒకటి ఇచ్చారా.
నూట యాభై ఒకటి నీ వల్లే.
మనమేంటో తెలిసిపోయాక ఇలా పదకొండు ఇచ్చి నామాలు పెట్టారా.
అవును కరెక్టే,
అవును కరెక్టే. వివేక హత్య కేసులో సాక్షుల్ని
పరకమల్లో సాక్షుల్ని.
ఇలా ఓటర్లని.
అందరినీ లేపుకుంటా పోతే మనకు ఆ పదకొండు కూడా రావు ఈసారి.